హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ భవానీపురం ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి లో కాస్ట్ ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌసు. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌసు. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు, రెండు పోర్షన్లా కట్టారు. ఇక్కడ కర్టెన్ ఉన్న పోర్షన్ ఒక పోర్షను, దీనికి ఒక గేటు, ఇంకొక పోర్షన్ ఉంది, దానికి సపరేట్గా గేట్ అండి. ఇది ఉత్తరం సందు, లిఫ్ట్ మోటార్ వచ్చింది ఇక్కడే, కామన్ బాత్రూమ్ కూడా ఉందండి. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వచ్చింది. సో చూస్తున్నారు కదా, ఇది తూర్పు ఫేసింగ్లో ఉండే ఇల్లు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. రేకుల షెడ్ ఇల్లు అండి ఇది. మీకు 26 30 కొలతల్లో ఉండే 86 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లు అండి. ఇది ఫస్ట్ ఒక రూము, దీనికి అటక కూడా వచ్చింది, సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. సో వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి. ఇక్కడ మనకి ఉత్తరం వైపు కూడా డోర్ వచ్చింది. ఇది బ్యాక్ సైడ్ ఇంకొక రూమ్ అండి. ఈ రూమ్ పెద్దగా ఉంది కాబట్టి బ్యాక్ సైడ్ రూమ్ని బెడ్రూమ్ కమ్ హాల్లా పెట్టుకుంటే, ఎదరు రూమ్ని వంటగదిగా పెట్టుకుంటే సరిపోతుందండి. సో ప్రస్తుతానికైతే వీళ్ళు వెనక రూమ్ని వంటగదిగాను, ఎదర రూమ్ని హాలు బెడ్రూమ్ లాగా వాడుకుంటున్నారండి. సో ఈ హౌస్ని తీసుకొని చిన్న చిన్న మైనర్ వర్క్లోనే అవి చేయించుకొని ఇందులో ఉండవచ్చండి. ఎవరైతే లో కాస్ట్లో హౌస్ కావాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది. లేదనుకుంటే మొత్తం తీసేసి బిల్డింగ్ లాగా కూడా కట్టుకోవచ్చు. ఈ పక్కన ఇది దక్షిణ వైపు ఉండే సందు. ఈ దక్షిణ సందుకి ఈ పక్కన పోర్షన్ వాళ్ళకి బాత్రూమ్ వచ్చిందండి. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. ఇంటి చుట్టూ కూడా సొద్దు అయితే వచ్చిందండి. ఈ పోర్షన్కి ఇది గేట్ అనమాట. మొత్తం 26 30 కొలతల్లో ఉండే 86 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈస్ట్ ఫేసింగ్ రేకుల షెడ్ ఇల్లు అండి ఇది. 70 లక్షల రూపాయలుగా బిల్ ముక్తాగా సేల్కి వచ్చింది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డు కాబట్టి ఇంటి ముందు కారు పెట్టుకోవచ్చండి. ఆల్రెడీ ఇంటి ముందు కారు పెట్టే ఉంది. సో ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ భవానీపురం ప్రైమ్ అండ్ క్లాస్ ఏరియాలో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. రేట్ అనేది ఫైనల్ అంటున్నారు, మేబీ కూర్చుంటే కనుక ఏమైనా తగ్గొచ్చు అవకాశం ఉందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మేము ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. ఎందుకంటే ఇప్పుడు ఈ ఛానల్ అంటే Raza property vijayawadaలో ఆల్మోస్ట్ 1100 వీడియోలు అప్లోడ్ చేసాం. సో ఇందులో ఏ ప్రాపర్టీస్ మాకు అందుబాటులో ఉన్నాయి, ఏవేమి సేల్ అయినాయి, ఏవేమి అవ్వలేదు అనేది తెలియట్లేదు అంటున్నారని ఆ ఛానల్లో స్టార్ట్ చేసాం. అందులో మేబీ ఉంటే ఒక 80 వీడియోలు అప్లోడ్ చేసాం. సో అందులో మీకు ఈజీగా అర్థమవుతుంది అనమాట. సో ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. ఆ ఛానల్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని కూడా నేను ఇస్తాను. అక్కడ నుంచి వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అప్ చేస్తుండండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మేము bank auction properties, apartment flats, open lands, venture lands, so ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల డీల్ చేస్తాం. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి.